Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వచ్చే నెలలో తిరుపతిలో టూరిజం కాన్ క్లేవ్ నిర్వహణ, మంత్రి కందుల దుర్గేష్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో త్వరలోనే రాష్ట్రంలో ఈవెంట్ మేనేజ్మెంట్ సరికొత్త కార్య రూపంలోకి వస్తుందని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. Kakinada విద్యుత్ నగర్లోని ఏ కన్వెన్షన్ నందు ఏర్పాటు చేసిన Kakinada ఈవెంట్స్ మేనేజర్స్ అసోసియేషన్ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ పర్యాటక అభివృద్ధిలో భాగంగా ప్రకృతి సౌందర్యంతో పాటు ఎక్కువ సంఖ్యలో హోటల్స్, రిసార్ట్స్, గదులు, ఈవెంట్ మేనేజ్మెంట్ల ఏర్పాట్ల అవసరాలను వివరించారు. పీపీపీ విధానంలో చేపడుతోన్న పర్యాటక అభివృద్ధి భాగంలో సరికొత్త ఆలోచనలతో, సృజనాత్మకతతో కూడిన కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా అసోసియేషన్లకు సూచించారు. ఈవెంట్ మేనేజ్మెంట్ ద్వారా మరింత మంది పర్యాటకులను ఆకర్షించాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన P4 విధానంలో భాగస్వామ్యులు కావాలని మంత్రి దుర్గేష్ పిలుపునిచ్చారు. త్వరలోనే రాష్ట్ర స్థాయిలో ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ సమావేశం నిర్వహించి తద్వారా పలు ఈవెంట్ మేనేజర్స్ అసోసియేషన్ల సలహాలు, సూచనలు స్వీకరించి ముందుకు వెళ్తామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో రాష్ట్రంలో టూరిజానికి ఆదరణ పెరుగుతోందని మంత్రి దుర్గేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో సినిమా రంగానికి సంబంధించిన నటీనటులు, కళాకారులు, Kakinada ఈవెంట్ మేనేజర్స్ అసోసియేషన్ నిర్వాహకులు, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేనేజర్స్ అందరూ ఇచ్చేసినందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఒక అర్థవంతమైనటువంటి కార్యక్రమంగా రూపొందించడానికి మీ అధ్యక్షుడు చింతపల్లి బన్నీ గారు చేసినటువంటి ప్రయత్నాన్ని మీ అందరి తరఫున కూడా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా మీ అసోసియేషన్ సంబంధించినటువంటి వైస్ ప్రెసిడెంట్ గారు కానీ, ఇతర కార్యవర్గ సభ్యులు కానీ మీ అందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ, ఇవాళ మారుతున్నటువంటి ప్రపంచంలో ఈవెంట్ మేనేజ్మెంట్కి ప్రాముఖ్యత రోజు రోజుకి పెరుగుతూ ఉంది. గతంలో ఒక కార్యక్రమం చేయాలంటే వాళ్ళకి వాళ్ళే చేసుకునేటువంటి విధానం ఉండేది. ఇవాళ ఇంట్లో జరిగేటువంటి కార్యక్రమాల నుంచి సినిమా ఫంక్షన్ల వరకు, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద ఫంక్షన్లు ఏమైనా ఉంటే వాటి వరకు, డెస్టినేషన్ వెడ్డింగ్ కూడా ఇటువంటివి చేయాలంటే తప్పనిసరిగా ఈవెంట్ మేనేజర్స్ మీద ఆధారపడేటువంటి పరిస్థితి ఇవాళ సమాజంలో ఉంది. ఆ నేపథ్యంలో చూసుకున్నప్పుడు మీకు ప్రాముఖ్యత పెరుగుతూ ఉంది అనేటువంటి మాటని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, అయితే ఇంకా ఒక ఆర్గనైజ్డ్గా ఈవెంట్ మేనేజ్మెంట్ జరగాలనేటువంటిది.
ఇప్పుడు మీరు ఏ రకంగా అయితే ఈవెంట్ మేనేజ్మెంట్ అసోసియేషన్ని Kakinada జిల్లా వరకు ఏర్పరచుకున్నారో, అదేవిధంగా నేను ఒక 4-5 రోజుల క్రితం వైజాగ్లో కూడా ఆ ఈవెంట్ మేనేజర్స్ అసోసియేషన్ వైజాగ్ వాళ్ళు పెట్టినటువంటి కార్యక్రమానికి వెళ్ళాను. వాళ్ళు కూడా రాష్ట్ర స్థాయిలో ఒక బాడీని, ఒక ఎపెక్స్ బాడీ తయారు చేయడానికి వాళ్ళు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. అయితే మొత్తంగా మనం చూసుకున్నప్పుడు ఇవాళ ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా ఈవెంట్ మేనేజ్మెంట్ అనేది చాలా ప్రాముఖ్యతని సంపాదించుకున్నటువంటి సమయం. కానీ ఇంకా పూర్తి స్థాయిలో దీనికి అవకాశాలు రాకపోవడం వల్ల, లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి టాలెంట్ను ఉపయోగించుకోకుండా వేరే ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఈవెంట్ మేనేజ్మెంట్ చేయడం వల్ల సరిగ్గా మీ అందరికీ సహకారం లభించలేదనేటువంటి మాటని నేను గమనించాను. ఇవాళ మనకి టాలెంట్కి, స్థానికంగా ఉన్నటువంటి టాలెంట్కి ఏం కొదవలేదు. ఎక్కడో బయట నుంచి వచ్చే వారికంటే కూడా అద్భుతంగా ఈవెంట్ని ఆర్గనైజ్ చేయగలిగేటువంటి టాలెంట్ మీలోనే ఉంది. దాన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం అందరి మీద ఉందనేటువంటి మాటని నేను ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇవాళ టూరిజం మినిస్టర్గా ఇక రాష్ట్రంలో గత 5 సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి టూరిజం విధానానికి ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో టూరిజంకి పెరుగుతున్నటువంటి ఆదరణ, ఈ అన్ని అంశాల విషయంలో మీరందరూ గమనిస్తూనే ఉంటారు. ఇవాళ మనం ముఖ్యమంత్రి గారు చెప్పిన ఒక మాట ఏంటంటే, ఇవాళ కమ్యూనిజం లేదు, క్యాపిటలిజం లేదు, ఏ ఇజం లేదు, ఉన్నది ఒకే ఒక ఇజం, అదే టూరిజం అనేటువంటి మాటని వారు చెప్పడం జరుగుతూ ఉంది. దాని ప్రకారం టూరిజంని అభివృద్ధి చేయడానికి మన శ్రీకాకుళం దగ్గర నుంచి అనంతపురం వరకు అన్ని ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి టూరిస్ట్ ఏరియాని డెవలప్ చేయడానికి ఒక బృహత్తర కార్యాచరణ ఏర్పాటు చేసుకుని కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలోనే విజయవాడలో, విశాఖపట్నంలో, మళ్ళీ రేపొద్దున వచ్చే నెలలో తిరుపతిలో మేము ఇన్వెస్టర్స్ కాన్క్లేవ్ ఏర్పాటు చేస్తున్నాం. అందులో ప్రైవేట్ ఇన్వెస్టర్స్ ని ఆహ్వానిస్తున్నాం. వాళ్ళతోటి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి విధానంలో కొత్తగా టూరిజం ప్యాకేజీలు డెవలప్ చేయడానికి, టూరిజం యాక్టివిటీస్ పెంచడానికి. ఒక టూరిజం అంటే మనకు తెలిసినంత వరకు టెంపుల్స్ దర్శించి వెళ్తాం. అలా కాకుండా ఎకో టూరిజం ఉంది, వెల్నెస్ టూరిజం ఉంది, అడ్వెంచర్ టూరిజం ఉంది. ఇలా రకరకాల టూరిజం ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన మేము చేస్తా ఉన్నాం.